Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. మా కాంప్లెక్స్ ఓనర్స్ వాళ్ళు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో విజయదశమి పక్క రోజు వసంతోత్సవ ఉభయం నిర్వహించారనమాట. ఉభయం అయిపోయిన తర్వాత ఉభయకర్తల ఇంటి దగ్గరికి అమ్మవారిని తీసుకొస్తారు కదా, దానికి సంబంధించిన చిన్న వ్లాగ్ అండి. ఇంకా అమ్మవారు వచ్చే లోపల మేము ఇంటి ముందర నీళ్లు చల్లి ముగ్గు వేసి ఇలా రంగులతో అలంకరించుకున్నాము. అమ్మవారిని తీసుకుని వచ్చిన తర్వాత మా కాంప్లెక్స్ ముందర వసంతోత్సవం నిర్వహించడానికి డ్రమ్ముల్లో అంతా పిల్లలే వాటర్ నింపేశారండి. ఇంకా వాళ్ళ ఆనందం అయితే అస్సలు చెప్పలేదండి. ఇంకా పసుపు ప్యాకెట్లు ఇచ్చేస్తూ ఉంటే ప్రీతికా వాళ్ళు ఆ పసుపుని వాటర్లో బాగా కలిపేస్తున్నారండి. ఎందుకంటే పిల్లలందరూ కలిసి వసంతోత్సవం జరుపుకోవచ్చు కదా, అందుకే అండి వాళ్ళ ఆనందం. మా కాంప్లెక్స్ ఓనర్స్ సుధా గారు వీరే అండి. ఇంకా అన్నప్రసాదం ఏర్పాట్లు కూడా జరిగాయి. పసుపు నీళ్ళు కలపడం అయిపోయిందండి. ఈ పిల్లలందరూ చూడండి ఎంత ఆనందంగా పరిగిస్తున్నారో. ఇంకా మా సందు దగ్గరికి అయితే శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారు వచ్చేసారండి. మా కాంప్లెక్స్ దగ్గరికి వచ్చే లోపల వీళ్ళందరూ కలిసి డ్రమ్ములు వాయిస్తున్నారండి. అలాగే ఇంకా మా ఇంటి దగ్గరికి అమ్మవారు వచ్చే లోపల అందరూ వసంతాలు పోసుకున్నారు. పిల్లలందరూ చూడండి ఎంత బాగా డ్యాన్సులు వేస్తున్నారో. కన్యకా పరమేశ్వరి అమ్మవారు మా ఇంటి ముందరికి వచ్చింది. ఇంకా అందరూ కోలాటాలు చాలా చక్కగా వేస్తున్నారు పిల్లలు, అలాగే పెద్దవాళ్ళందరూ కలిసి కోలాటాలు వేస్తుంటే ఇటు పక్క చూడండి వీరందరికీ కూడా పసుపు నీళ్లు చల్లుతూ ఉన్నారు. వాళ్ళు కూడా అంతే ఆనందంతో అమ్మవారి ముందర కోలాటాలు వేస్తూ ఉన్నారు. ఇంకా మేమందరం కలిసి ఇక్కడ నిలబడి చూస్తూ ఉన్నాము. ఈ విధంగా వసంతోత్సవం చాలా బాగా జరిగింది. అలాగే పూజారి గారు కూడా అమ్మవారికి పూజ చేసిన కలసంలో నీళ్లు అందరికీ చల్లారు. కోలాటాలు అయిపోయిన తర్వాత కాంప్లెక్స్ ఓనర్స్ మేమందరం కలిసి అమ్మవారికి పూజ చేయించుకున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.